ఏం చేస్తున్నావురా? ఇగో చెట్లు మా ఇంటి చుట్టూ మొత్తం సాఫ్ చేపిస్తున్నాం అనమాట, జేసీబీ పెట్టి. ఇగో మేము అప్పుడు ఇట్లా ఇంట్లో గచ్చు పోపించినాం, మస్తు గట్టిగా ఉన్నది. ఈ రోజైతే పొద్దున మాకైతే ఇట్లా స్టార్ట్ అయింది, ఇదంతా సాఫ్ చేపిస్తున్నాం. ఇగో తోట దగ్గర పోలే, బర్రెల దగ్గర పోలే, ఇదే పనిలో ఉన్నాం మేమైతే. తొందరగా ఒడిపించుకొని తోటలోకైతే పోవాలి. అసలు ఇదంతా ఎందుకు సాఫ్ చేస్తు చేపిస్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్పబోతున్నాం. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you so much అండి. అలాగే ఆ, అందరూ అర్థం చేసుకున్నారు మమ్మల్ని అయితే.